అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కృష్ణా జిల్లా గన్నవరంలో వైసీపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో మొత్తం ఆరుగురిని తెల్లవారుజామున అదుపులోకి తీసుకున్నారు. వారిలో మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ముఖ్య అనుచరులు ముగ్గురున్నారు. గన్నవరం ఎంపీపీ అనగాని రవి వంశీ ప్రధాన అనుచరులు ఓలుపల్లి రంగా, మేచినేని బాబు, సూరపనేని అనిల్తో పాటు మరో ఇద్దరు అరెస్ట్ అయ్యారు. వారిని కంకిపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. కృష్ణా జిల్లా గన్నవరంలో వైసీపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో మొత్తం ఆరుగురిని తెల్లవారుజామున అదుపులోకి తీసుకున్నారు. వారిలో మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ముఖ్య అనుచరులు ముగ్గురున్నారు. గన్నవరం ఎంపీపీ అనగాని రవి వంశీ ప్రధాన అనుచరులు ఓలుపల్లి రంగా, మేచినేని బాబు, సూరపనేని అనిల్తో పాటు మరో ఇద్దరు అరెస్ట్ అయ్యారు. వారిని కంకిపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. మా కరెస్పాండెంట్ సంతోష్ పూర్తి సమాచారం అందిస్తారు. సంతోష్, అనుచరులను ఎప్పుడు అరెస్ట్ చేశారు?
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో రాజకీయాలు రాజకీయ పరిణామాలు కీలకంగా మారబోతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఏదైతే గతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి vallabhaneni vamsi ఏదైతే ఇటు టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన అనంతరం కూడా ఇక ఆ రాజకీయాలు గన్నవరంలో ఒక్కసారిగా వేడెక్కడంతో పాటు ఇక ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా ఇటు వంశీ అనుచరులను ఒక్కొక్కరుగా అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. గతంలో ఏదైతే ఇటు ఆ టీడీపీ కార్యాలయంపై దాడి ఘటన అనేది కూడా ఎంతో సంచలనాత్మకంగా మారినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే నారా లోకేష్ సైతం కూడా రెడ్ బుక్ త్రీ అనే పదం బయటికి వచ్చిన నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి ఇటు గుడివాడ అదే విధంగా గన్నవరం నియోజకవర్గంలో ఇద్దరు నానీలు ఉన్నారు. వారి పని కూడా పట్టేందుకు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల సహకారం ఎంతో అవసరం అంటూ కూడా చెప్పడంతో ఇప్పుడు ఏదైతే నారా లోకేష్ ఇటు ఇండియాకు వచ్చిన అనంతరం కూడా ఈ యొక్క అనుచరులను మొదటగా అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడ్డా ఉన్నాయి. ఈ రోజు తెల్లవారుజామున అయితే కనుక ఈ యొక్క అనుచరులను దాదాపు ఎనిమిది మంది అనుచరులను అయితే కనుక పోలీసులు అదుపులో తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు ఇటు నలుగురు అనుచరుల పేర్లు మాత్రమే బయటకు వస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మిగిలిన వారి పేర్లు ఇంకా పోలీసులు ప్రకటించకపోవడం, దీని పట్ల అయితే కనుక కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. తమ వారిని ఎందుకు అరెస్ట్ చేశారు అంటూ కూడా ఏ కేసులో అరెస్ట్ చేశారు, ముందస్తు నోటీసులు ఎప్పుడు ఇచ్చారు అంటూ దానిపై అయితే కనుక కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి పోలీసులను అయితే కనుక నిలదీస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అయితే ఏదేమైనప్పటికీ ఈ యొక్క అరెస్టులు చూసుకున్నట్లయితే కనుక మరో కొన్ని రోజుల్లోనే ఇటు vallabhaneni vamsi అరెస్టు సైతం కూడా ఉంటుందంటూ కూడా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుందని కూడా తెలుస్తా ఉంది. Sridevi.
Right Santosh, thank you.